Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఆయుష్ను కాపాడి వృద్ధి చేసే వైద్యం ఆయుర్వేదం. ఆయుర్వేదం అంటే అందరికీ ఒక అపనమ్మకం ఉంటుంది. వేడి చేస్తుందనో కాదు, ఇది కూడా చాలా సమస్యల్ని నయం చేస్తుందని ఇప్పుడున్నటువంటి ఆయుర్వేద నిపుణులు చాలామంది నిరూపించడం జరుగుతోంది. మరి ఆయుర్వేదంలో ఎన్నో సమస్యలు ఎలా నివృత్తి చేసుకోవాలో తెలియజేయడానికి, అలాగే ప్రస్తుతం యువకుల్లో వచ్చేటువంటి సమస్యల్ని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే.
ఈ కార్యక్రమం ద్వారా చక్కగా అనేక వ్యాధులకు సంబంధించి చక్కని అవగాహన కల్పిస్తూ ఆయుర్వేదం ప్రాముఖ్యతను ఎంతో బాగా వివరిస్తూ ఉన్నారు. అయితే ఈసారి మీ ద్వారా మరొక మంచి విషయాన్ని తెలుసుకోవాలి అనుకుంటున్నాం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరిని ఇప్పుడిప్పుడే పుంజుకుంటున్నటువంటి వ్యాధుల్లో ఈ యాంకలైజింగ్ స్పాండిలైటిస్ అనేటువంటి పదాన్ని కూడా, ఈ డిసీజ్ని కూడా వింటూ ఉన్నాం.
అవునమ్మా.
ఏంటండి ఇది? దీని లక్షణాలు ఎలా ఉంటాయి?
యాంకిలైజింగ్ స్పాండిలైటిస్ అంటే మెయిన్గా ఎముకల్లో వచ్చేటువంటి వ్యాధి అమ్మ. సాధారణంగా మనకి జాయింట్స్లో పెయిన్స్ రావడం, డిస్క్లో ప్రాబ్లమ్స్ రావడం, వాటితో పాటుగా ఇది ఎముకలు గుల్లబారిపోవడం, మెయిన్గా స్పైనల్ కార్డ్ అంటే మెడ దగ్గర నుంచి లాస్ట్ వరకు కూడా కాకిక్స్ అంటాం, సాక్రమ్ కాకిక్స్ వరకు కూడా మొత్తం అంతా కూడా స్పైనల్ కార్డ్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయి లోపల ఉండాల్సినటువంటి డిస్క్లన్నీ కూడా కరిగిపోయి అవి కూడా ఒక కాల్షియం వాటి వాటి వలన గట్టిపడిపోయి అవి కూడా వెన్నెముకలాగా స్ట్రాంగ్ అయిపోతాయి. దానివల్ల ఏంటంటే వెన్ను డిస్క్లు ఉంటే మనం కొంచెం తల ఇలా పక్కకి తిప్పాలన్నా తిప్పుతాం, వెనక్కి వంగాలన్నా వంగుతాం, అన్ని మూమెంట్స్ నడుము అన్ని ఫ్రీ మూమెంట్స్ ఉంటాయి. ఇవి డిస్క్లన్నీ కరిగిపోయి ఒక ట్యూబ్ లాగా ఫామ్ అయిపోద్ది. అంటే ఇక్కడి నుంచి మొత్తం చివరి వరకు కూడా ఒక పెన్ ఎలా ఉంటుంది అలా ట్యూబ్ లాగా, ఎక్కడ బ్లాక్స్ లేకుండా, ఎక్కడ డిస్క్లు అడ్డం ఉండవు అనమాట. దానివల్ల మొత్తం ట్యూబ్ లాగా ఉండి గట్టిపడిపోయి బోన్స్ కదా, ఇటు తిప్పాలన్నా తిరగలేరు, మొత్తం మనిషి మొత్తం తిరగాలి, నడుము తిప్పాలన్నా తిప్పలేరు. అది మెయిన్ ప్రాబ్లం. దాంతోపాటుగా చాలా ఇబ్బందులు అంటే డీజనరేషన్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా చూస్తాం. అంటే ఇప్పటివరకు మనం మాట్లాడుకున్న టాపిక్స్ అన్నింటిలోకి ఇది కొంచెం ఇబ్బందికరమైన విషయం. పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఇది ఇరవై ముప్పై సంవత్సరాల వయసులో ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఈ పీరియడ్లో నా దగ్గరికి కూడా ఆ ఏజ్ గ్రూప్ ట్వంటీ ఫైవ్ ఆ ఏజ్ గ్రూప్లో వాళ్ళు వస్తుంటే వాళ్ళు ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా వాళ్ళు ఎక్కువగా నా దగ్గరికి వచ్చిన వాళ్ళు అంటే ఆస్ట్రేలియా కానీ అట్లా మలేషియా అలాంటి చోట్ల వర్క్ చేస్తున్న వాళ్ళు. మరి అక్కడ ఏది ఫుడ్ ఎఫెక్ట్ అయిందో ఏది ఎఫెక్ట్ అయిందో తెలియదు కానీ చిన్న మామూలు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ పాపం కష్టపడి అక్కడికి వెళ్ళేవాళ్ళు ఈ డిజార్డర్ తోటి వెనక్కి వచ్చేసరికి నాకు చాలా బాధ అనిపించేది. ఎందుకంటే మనకి వివేకానందుల వారు ఏమన్నారంటే, నాకు పది మంది స్ట్రాంగ్ మైండ్ అండ్ స్ట్రాంగ్ బాడీతో ఉన్న యువతని నాకు ఇస్తే భారతదేశాన్ని మొత్తం ఉద్ధరిస్తాను అని చెప్పేసి అనే అనేవారు ఆయన.
నేను అలాగే అనుకుంటాను. అలా స్ట్రాంగ్ మైండ్, స్ట్రాంగ్ బాడీ ఉన్న పిల్లలు ఉంటే, యువత ఉంటే భారతదేశానికి చాలా మంచి సౌభాగ్యం. మోడీ గారు లాంటి వాళ్ళు ఇంత కష్టపడి చేస్తున్నందుకు అలాంటి యువత ఉంటే నిజంగా దేశానికి పెద్ద సౌభాగ్యం. కానీ ఇవాళ రోజున పరిస్థితి ఏంటంటే ఇలాంటి భయంకరమైన వ్యాధులు రావడం చాలా బాధ అనిపిస్తుంది. కానీ it's fact, ఎక్కువ మందిలో చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. అందులో అమ్మాయిలకి వన్ ఫోర్త్ వస్తే త్రీ ఫోర్త్స్ అబ్బాయిల్లో చూస్తూ ఉంటాం. అమ్మాయిల్లో చాలా తక్కువగా వస్తుంది, అబ్బాయిల్లో మాత్రం ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఇది ఒక బాధాకరమైనటువంటి వ్యాధి. పిల్లలకి కూడా చాలా సఫరింగ్ అనమాట, మామూలు సఫరింగ్ కాదు. దాని వివరాలన్నీ తెలుసుకుంటూ ఉంటే మనకు కూడా చాలా అయ్యో ఇలాంటి భయంకరమైన ఎందుకు వస్తున్నాయా అనిపిస్తుంది అనమాట. అది
అంటే మీరు అన్నట్టుగా స్త్రీలలో ఎక్కువగా రావడానికి కారణాలు ఏంటండి?
స్త్రీలలో తక్కువగా వస్తుందమ్మా, పురుషులలో ఎక్కువగా వస్తుంది.
ఆహా.
అది జెనెటికల్ ఫ్యాక్టర్. సో ఈ వ్యాధి రావడానికి మెయిన్ కాజిటివ్ ఫ్యాక్టర్స్ ఏంటని చూసుకుంటే జెని జెనెటికల్ ఫ్యాక్టర్ ఇంపార్టెంట్. పేరెంట్స్లో ఎవరికన్నా రొమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్నా కానీ దానికి ఇది ఒక రకంగా తల్లి లాంటి వ్యాధి అనమాట. అంటే ఇంకా పెద్ద వ్యాధి అనమాట, సిస్టర్ లాంటి పెద్ద అక్క లాంటి వ్యాధి అనమాట రొమటాయిడ్ ఆర్థరైటిస్కి. సో రొమటాయిడ్ ఆర్థరైటిస్ తల్లిదండ్రులకు ఉంటే పిల్లలకి యాంకిలైజింగ్ స్పాండిలైటిస్ రావడానికి అవకాశం ఉంది. తర్వాత ముఖ్యంగా ఏంటంటే ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్. అంటే మన బాడీలో ఉండాల్సినటువంటి మనకి ఇమ్యూనిటీని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి ప్రోటీన్స్ కానీ ఏవైనా కానీ కెమికల్స్ అన్నీ కూడా మనకి యాంటీగా యాక్ట్ చేస్తాం వల్ల మనకి వాటి వల్లనే మనకి ఈ వ్యాధి అనేది వస్తుంది. అలాగే క్రమక్రమంగా మనలో ఇమ్యూనిటీ తగ్గిపోతూ ఉండడం ఉండడం అనేది మెయిన్ లక్షణం అనమాట. సో ఇమ్యూనిటీ తగ్గిపోవడం వల్ల వాళ్ళు ఏ పని చేయాలన్నా కూడా చేయలేరు. ఒక రకమైనటువంటి నీరసం, నిస్సత్తువ ఇవన్నీ ఉంటాయి. వాటితో పాటుగా మెయిన్ లక్షణాలు ఏంటంటే మెడ అస్సలు తిప్పలేకపోవడం, స్పైనల్ కార్డ్ అంతా ఒక కర్రలాగా ఒక రాడ్ లాగా ఉంటుందన్నమాట పైనుంచి కిందకి. సో దీని తర్వాత దీని దీని ముందు ముందుకి పెరుగుతూ ఉంటే, వ్యాధి పెరుగుతూ ఉంటే ఒక స్పైనల్ కార్డే కాదమ్మా, శరీరంలో చాలా అవయవాలు డ్యామేజ్ అవుతాయి. అందులో కళ్ళు కూడా ఎఫెక్ట్ అవుతాయి.
అయ్యో.
కళ్ళు కూడా బ్లెఫరైటిస్ అని చెప్పేసి రెప్పలు టపటప రాలిపోవడం అనేది, అలాంటి కొన్ని ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ ఐస్కి కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే లంగ్స్ ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, హార్ట్ కూడా ఎఫెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంది, స్కిన్ కూడా ఎఫెక్ట్ అయ్యి స్కిన్కి సోరియాసిస్ కానీ, స్కిన్ మీద ర్యాషెస్ కానీ, ఎలర్జీ కానీ, సన్లోకి వెళ్తే పడకపోవడం ఇలాంటివి చూస్తుంటాం.
బా.
ఇంకోటి ఏంటంటే అన్నం ఆమాశయంలో కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉండొచ్చు. ఇంకా చివరిగా ఏంటంటే న్యూరలాజికల్ డిజార్డర్స్ కూడా వస్తూ ఉంటాయి, ఈవెన్ పెరాలసిస్ కూడా రావచ్చు ఇది ఈ వ్యాధి కొంచెం కొంచెం ముదురుతున్న కొద్దీ. ఇంకోటి ఏంటంటే ప్రేవుల్లో కూడా, పెద్ద ప్రేవుల్లో కూడా ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని చెప్పేసి బౌల్స్లో కూడా వాళ్ళకి తెలియకుండా అర్జెంటుగా మోషన్కి వెళ్ళాల్సిన పరిస్థితి రావచ్చు. కొంతమందిలో అయితే Ball and bowels, gall urinary bladder and bowels కూడా ఇరిటేట్ అయిపోయి వాళ్ళకి అసలు ఒక్కోసారి అస్సలు అవ్వదు, మోషన్ అవ్వదు, యూరిన్ తెలియకుండా అయిపోతూ ఉంటుంది. ఇట్లా అంటే ఎప్పుడో డెబ్బై ఎనభై ఏళ్ళ తర్వాత రావాల్సినటువంటి ఇన్కాంటినెన్స్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, యాంకిలైజింగ్ స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళకి చాలా ఎర్లీగా రావడానికి అవకాశాలు ఉన్నాయి. సో అందుకని ఏంటంటే సో మెనీ సిస్టమ్స్ ఇన్వాల్వ్ అయ్యేటువంటి వ్యాధి చాలా ఇప్పుడు పెరిగిపోతున్నాయి. యాక్చువల్లీ ఇదివరకు ఏదో ట్యూబర్క్లోసిస్ అంటే లంగ్స్ అలా ఉండేది, అలాగే మోకాళ్ళ నొప్పులు అంటే మోకాళ్ళ అరుగుదల అంతవరకే ఉండేది. ఇదేంటంటే మల్టిపుల్ డిజార్డర్స్ అన్నీ కూడా రావడానికి అవకాశం ఉంది. సో రుమటాయిడ్ ఆర్థరైటిస్ పేషెంట్స్కి ఇది రావడానికి అవకాశం ఉంది. వాళ్ళ పిల్లలకి పేరెంట్స్ కనుక ఉంటే పిల్లలకి అవకాశం ఉంది. మీరు అడిగినట్లుగా ఆడవాళ్ళల్లో కొంచెం తక్కువ శాతం ఉంటుంది. జనరల్గా రుమటాయిడ్ ఆర్థరైటిస్ తల్లులకి, లేడీస్లో ఎక్కువ చూస్తూ ఉంటాం, మగవాళ్ళలో తక్కువ ఉంటుంది. ఇది దానికి ఆపోజిట్గా మగపిల్లల్లో ఎక్కువగా చూస్తాం, ఆడపిల్లల్లో తక్కువ ఉంటుంది.
ఓకే, అంటే ఇది ఒక జెనెటికల్ డిజార్డర్ అని చెప్పి చెప్పారు కదండి.
అవును.
మరి ఏ ఏజ్లో మేల్కోవాలి? ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం కానీ అలాంటివి ఏమన్నా ఉంటాయా?
అంటే చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఏంటంటే మంచి ఆహారపు అలవాట్లు పెట్టడం, అలవాటు చేయడం, కొంచెం ఎండ తగిలేలాగా ఎక్సర్సైజులు చేయించడం. అంటే పాత రోజుల్లో ఏంటంటే ఇవన్నీ రొటీన్గా అయిపోయి ప్రత్యేకించి ఏం చేయాల్సిన అవసరం ఉండేది కాదు. ఎందుకంటే ఇంట్లోనే భోజనం ఉండేది, బయట అసలు ఎక్కడ భోజనం అనేది దొరకదు, బయట స్నాక్స్ కూడా అవి ఏం దొరికేవి కాదు. సో వాటితో పాటుగా ఏంటంటే ఇంట్లో పెద్దవాళ్ళు అంటే పొద్దున్నే చద్దన్నం పెట్టి స్కూల్ పంపించేవాళ్ళు, మధ్యాహ్నం వచ్చేసరికి పప్పు ఆకుకూర ఏదో అలాంటి కూరలు ఉండేవాళ్ళు. సాయంత్రం కూడా ఇంట్లో కందులు ఉడకబెట్టినవో వేరుశనగలు ఉడకబెట్టినవో అలాంటివి పెడుతూ ఉండేవాళ్ళు పిల్లలకి. సో రాత్రి భోజనం పాలు అలాంటివన్నీ వేసి పెట్టేవాళ్ళు. సో ఇవన్నీ తినడం వల్ల వాళ్ళకి బోన్స్ స్ట్రెంత్ బాగుండేది, ఎటువంటి పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ రాకుండా చాలా వరకు హెల్తీగా హ్యాపీగా ఉండేవాళ్ళం. దాంతోపాటుగా స్కూల్లో స్కూల్లో అటెండెన్స్ ఫస్ట్ వెళ్ళంటే ప్రేయర్ అని ఉంటుంది కదా, మొత్తం అన్ని క్లాసుల పిల్లలు అక్కడికి అసెంబ్లీ అవ్వాలన్నమాట. అక్కడికి వెళ్ళాక అందరూ ఎండలో నిలబెట్టి పిల్లలందరినీ కూడా చక్కగా ప్రార్థన గీతాలు, వందే మాతరం, జనగణమన ఇవన్నీ చెప్తూ హెడ్ మాస్టర్ ఒకటి నాలుగు మంచి విషయాలు మాట్లాడడం, ఏదైనా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్స్ ఉంటే అవన్నీ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం, అంటే అందరూ హాల్లోకి అది మన గ్రౌండ్లో అసెంబ్లీ అవ్వడం అనేది చూసేవాళ్ళం. సో దాని ఆ టైంలో ఏంటంటే సన్లైట్ పడేది పిల్లలకి. వాళ్ళు మిగిలిన టైంలో ఆడతారు, మామూలుగా ఖాళీగా ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఆడినా ఆడకపోయినా ప్రేయర్ టైంలోనే వాళ్ళకి కావాల్సినటువంటి సన్లైట్ శరీరానికి వచ్చేది. అందులో స్కూల్ కూడా నడిచి వెళ్ళడమే కదా, అసలు ఎవరికి సైకిల్స్ కూడా ఉండేవి కాదు, సైకిల్స్ కూడా కొనలేని స్థితిలో పేరెంట్స్ ఉండేవాళ్ళు. సో పిల్లలు ఎంత దూరైనా నడుచుకుంటూ ఫైవ్ టు టెన్ కిలోమీటర్స్ అయినా నడిచేసి స్కూల్కి వచ్చేవాళ్ళు. ఎంత ఎక్సర్సైజ్ చూడండి, మంచి సన్లైట్, మంచి ఎక్సర్సైజు, దానివల్ల ఏంటంటే చాలా వరకు వ్యాధులు తట్టుకునేలాగా మనకి ఇమ్యూనిటీ శరీరంలో చక్కగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే స్పూన్ ఫీడింగ్ బేబీస్, వీళ్ళకి అంతా కూడా గబగబా నూడిల్స్ ఏదో ఒకటి గొంతులో కల్లా కూరేసేయడం, అట్లాంటివన్నీ పెట్టేసేసి వెంటనే ఆటోనో బస్సు ఏదో ఎక్కిచ్చేస్తారు. ఇక అసలు ఏమీ ఎక్సర్సైజ్ ఉండదు, సన్లైట్ ఉండదు, క్లాస్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోవడం. ఇప్పుడు ఇలాగా ఇదివరకులాగా ప్రేయర్స్ అలాంటివి ఏమి ఉండట్లేదు.
అవును.
సో మన లైఫ్ స్టైల్లో వచ్చిన మార్పులే ముఖ్యమైన కారణాలమ్మా. దాంతోపాటుగా జెనెటికల్ ఫ్యాక్టర్ కూడా ఉంది కాబట్టి ముందు నుంచి పాత రోజుల్లో లాగా పిల్లలకి కొంచెం మంచి ఫుడ్ హ్యాబిట్స్ అలవాటు చేయడం, తర్వాత ఎండ తగిలేలాగా కేర్ తీసుకోవడం, కొంచెం వాకింగు, శారీరక శ్రమ ఎక్కువగా ఉంటే ఎటువంటి వ్యాధులు మనకి రావు. శారీరక శ్రమ తగ్గిపోయి మానసికంగా ఆందోళన, ఆవేదన పెరిగితే అన్ని జబ్బులకి మూల కారణం అదే.
అవును.
<laughs> అందుకని మనస్సుని ఆనందంగా ఉంచుకునేలాగా ఉంచుకోవాలి. పిల్లలకి ఏంటంటే చదువులోనూ స్ట్రెస్ వీళ్ళందరికీ, అలాగే జాబ్లో కూడా రకరకాల టార్గెట్స్, స్ట్రెస్ ఎవరికి ఉండే వాళ్ళకి. సో దానివల్ల ఏంటంటే హెల్త్ పాడైపోతుంది, అది మెయిన్ ఫ్యాక్టర్.
హ్మ్.
సో దానికి ప్రివెంటివ్ కేర్గా ఇప్పుడు నేను చెప్పిన సూచనలు, డైట్ అండ్ ఎక్సర్సైజ్, మనస్సుని ఆనందంగా ప్రశాంతంగా ఉంచుకోవడానికి యోగా, ప్రాణాయామం ఇవన్నీ అడాప్ట్ చేసుకుంటే మీరు అడిగినట్లు ప్రివెంటివ్ కేర్గా ఇవన్నీ చాలా వరకు ఉపయోగపడతాయి.
తప్పకుండా అండి. మరి చాలా సిమ్టమ్స్ చెప్పారండి. అసలు వింటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది అంటారు కదా, అలా అనిపిస్తోంది.
అవును.
మరి వీటిని క్యూర్ చేసేటువంటి ట్రీట్మెంట్స్ కూడా ఆయుర్వేదంలో ఉన్నాయా అండి?
అంటే వీటికి జనరల్గా బయట వైద్యంలో అయితే ఏమీ లేదమ్మా.
అవునా?
బయట అయితే ఏంటంటే స్టెరాయిడ్స్ ఇస్తారు, పెయిన్ కిల్లర్స్లో లేటెస్ట్వి మంచి ప్రోబయోటిక్స్ సంబంధించినవన్నీ కూడా మంచి రెమెడీస్ అని చెప్పేసి ఉన్నాయి. సో అవి ఇస్తారు. తర్వాత అంటే బయో బయో రెమెడీస్ అంటారు వాటిని. యాక్చువల్గా బయో రెమెడీస్ కానీ, స్టెరాయిడ్స్ కానీ, పెయిన్ కిల్లర్స్ కానీ, లేటెస్ట్గా పెయిన్ కిల్లర్స్లో కూడా మజిల్ అంటే మజిల్ మీద యాక్ట్ చేసేవి, నవ్వు అంటే నవ్వు మీద యాక్ట్ చేసేవి చాలా వస్తున్నాయి, అవి ఇస్తున్నారు. కానీ అవి అవి కూడా చాలా షార్ట్ టైం యాక్ట్ చేస్తే తర్వాత వాటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈవెన్ క్యాన్సర్కి వాడేటువంటి మెడిసిన్స్ అన్నీ కూడా వాడించవలసిన పరిస్థితి వస్తుందన్నమాట ఈ డిజార్డర్లో. ఇంకొకటి అంటే ఇన్వెస్టిగేషన్స్కి వస్తే వాళ్ళకి ఏంటంటే సిఆర్పి టెస్ట్ ఒకటి చేయాలమ్మా, తర్వాత ఈఎస్ఆర్ టెస్ట్ చేయాలి.
ఆహా!
ఈఎస్ఆర్ చేస్తే తెలిసిపోతుంది వాళ్ళకి ఎంత సివియారిటీ ఉందనేది. తర్వాత హీమోగ్లోబిన్ కూడా తప్పనిసరిగా చేయించాలి, ఎందుకంటే వీళ్ళకి బ్లడ్ కూడా సరిగ్గా తయారవ్వదు, హీమోగ్లోబిన్ మంచిగా ఫామ్ అవ్వదు అనమాట.
హుహు.
అందువలన పని చేయాలన్నా ఆయాసం రావడం, మెట్లెక్కాలన్నా కొంచెం ఇబ్బంది పడడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. సో ఈ హెచ్బి తప్పనిసరిగా చేయాలి. అలాగే ఇమ్యూనో ఇమ్యూనిటీకి సంబంధించిన కొన్ని టెస్టులు ఉంటాయి, హెచ్ఎల్ఏ బి ట్వంటీ సెవెన్ అని చెప్పేసి అవన్నీ చేయించినా కూడా కొంతవరకు మనకి ప్రూఫ్ ఉంటుంది. సో వాళ్ళే మన దగ్గరికి ఇంత కట్టబట్టుకుని వస్తారు ఆయుర్వేదిక్ దగ్గరికి వచ్చేసరికి. సో మనం ప్రత్యేకించి ఏం చేయక్కర్లేదు.
కానీ నేను ధైర్యంగా చెప్పగలిగింది ఏంటంటే డెఫినెట్గా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ ఒక ten percent to seventy percent act చేస్తుంది. చాలా మంచిగా వాళ్ళు నార్మల్ అవడానికి అవకాశం ఉంది.
ఆ.
అంటే వాళ్ళు కరెక్ట్గా చేయించుకోవాలి. ఇదేంటంటే ఒక రోజులో ఆపరేషన్ లాగా చేసేసి పంపించేది కాదు, కొంచెం కోర్స్ లాగా ఉంటుంది. ఫస్ట్ లెవెల్లో ఒక రకం కోర్స్ ఉంటుంది, సెకండ్ లెవెల్లో ఒక కోర్స్ ఉంటుంది. దాని ప్రకారంగా సీనియర్ డాక్టర్స్ గైడెన్స్లో కనుక ప్లాన్ చేసుకుంటే చాలా మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి, మెడిసిన్స్ కూడా ఉన్నాయి. ఏవైనా ఆయుర్వేదిక్ డాక్టర్స్ కన్సల్టేషన్లోనే అప్రోచ్ అవ్వాలి, కానీ ఎవరి మట్టుకు వాళ్ళు వాడడానికి కుదరదు.
హ్మ్.
సో అందులో మెడిసిన్స్లోకి వచ్చేసరికి ఏంటంటే మనకి అమృత ఉంటుంది. అమృతాన్ని గుడూచి మొక్క ఉంటుంది, అది ఇమ్యూనో మాడ్యులేటర్ అనమాట. బెస్ట్ ఇమ్యూనో మాడ్యులేటర్ ఏంటంటే అది. సో అది ఒక పద్ధతి ప్రకారంగా డాక్టర్స్ గైడెన్స్లో అమృత మెడిసిన్ వాడుకోవడం ఒక్కొక్క ఆప్షన్ అమ్మ. తర్వాత బల్లాతికి అని చెప్పేసి ఉంటుంది. సో బల్లాతికి కూడా చాలా ఆయుర్వేదంలో మంచి మెడిసిన్, కానీ కొంచెం వేడి ఎక్కువ చేస్తుంది, కొంచెం డ్రగ్ రియాక్షన్స్ ఉంటాయి. అందుకని అది మాత్రం డాక్టర్స్ గైడెన్స్ తప్పనిసరిగా వాడు జాగ్రత్తగా వాడుకోవాలి. డాక్టర్ సజెస్ట్ చేసి వాళ్ళు సూపర్విజన్లో ఉండాలి. ఏ రోజన్నా ఏమన్నా కడుపులో కొంచెం ఎసిడిటీ ఏమన్నా వచ్చిందా, లేకపోతే జ్వరం ఏమన్నా వచ్చిందా, అన్నీ చూసుకోవాలన్నమాట. సో అదొకటి. ఇంకా దానికి సంబంధించినవి కొన్ని రకాలైనటువంటి గుగ్గులు ప్రిపరేషన్స్ ఉన్నాయి. యోగరాజు గుగ్గులు అని చెప్పేసేసి, తర్వాత త్రిఫలా గుగ్గులు, ఇలాంటి లాక్షాది గుగ్గులు, ఇవన్నీ కూడా డాక్టర్స్ గైడెన్స్లో వాడుకోవాలి. పెయిన్ ఎక్కువ ఉన్నప్పుడు మహారాసనాది క్వాదం అని చెప్పేసేసి, రాసనా సప్తక కషాయం, దశమూల అరిష్ట ఇలాగా చూసుకుని ఇస్తాం అనమాట. సో ఇవన్నీ మెడిసిన్స్ చెప్పడం ఏంటంటే ఇన్ఫర్మేషన్ కోసం, వాళ్ళు వాడమని కాదు.
హ్మ్.
ఇవైనా కూడా ఏ టైంలో ఏది వాడాలో చూసుకుని వాడుకోవాలి, లేకపోతే వీటి వలన కూడా అనుకోని ఇబ్బందులు ఏమన్నా రావచ్చు.
ఆ.
ముఖ్యంగా బల్లాతికి ప్రిపరేషన్ కొంచెం చాలా చాలా జాగ్రత్తగా వాడాలన్నమాట. మే మేమైతే చాలా తక్కువ వాడతాం, తప్పనిసరి అయినప్పుడే వాడతాం. బల్లాతికి అనేది కొంచెం చాలా ఫాస్ట్ యాక్షన్ అనమాట, అందుకని కొంచెం ఇబ్బందులు రావచ్చు పేషెంట్స్కి. ఇంకొక లక్షణం ఏంటంటే వీళ్ళకి ఫీవర్ కూడా ఉంటుందమ్మా. ఎప్పుడు సబ్ ఎప్పుడు టెంపరేచర్ అలా ఉంటూనే ఉంటుంది, ఎప్పుడు జ్వరం ఉంటుంది.
ఆ.
ఒక్కోసారి బాగా సడన్గా రైజ్ అవుతుంది, ఏదైనా స్ట్రెస్ ఫీల్ అయినా, ఏదైనా బయట ఎక్కువ వర్క్ ఎగ్జాస్ట్ అయిపోయినా కానీ కొంచెం ఇంకొంచెం పెరగవచ్చు. సో ఫీవర్ కూడా మెయిన్ లక్షణం. ఆకలి తక్కువగా ఉండడం, నాలుకంతా కూడా కోటింగ్ ఉండడం, కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండడం, కాన్స్టిపేషన్ కూడా ఉండడం, మోషన్ కూడా ఫ్రీ అవ్వదు. సో ఇవన్నీ చాలా అంటే సో మెనీ సిస్టమ్స్ ఇన్వాల్వ్ అవుతాయి. నిజంగా చెప్పాలంటే ప్రస్తుతం జరుగుతున్న వైద్య విధానంలో ఒక ఒక న్యూరాలజిస్టు, ఒక రొమటాయిడ్ రొమటాలజిస్టు, తర్వాత ఒక స్కిన్ స్పెషలిస్టు, ఒక గ్యాస్ట్రో స్పెషలిస్టు, తర్వాత ఒక ఫిజియోథెరపిస్టు, ఒక జనరల్ ఫిజిషియన్, ఇంకా వీళ్ళందరూ కలిసి ఒక ఏడుగురు డాక్టర్లు కలిస్తేనే ఆ పేషెంట్ హై రిస్క్లోకి వెళ్లకుండా కే కొంతవరకు కాపాడగలరు.
బా
సో అలా ఏడుగురు డాక్టర్లు కలిసి లేకపోతే మాత్రం చాలా రిస్క్ ప్రాబ్లం ఇది.
ఓకే.
ఇప్పటివరకు నేను యువత మీద చాలా ప్రోగ్రామ్స్ చేశాను, కానీ చెప్పిన వాటన్నిటిలోకి హై రిస్క్, హై ప్రాబ్లమాటిక్, ఎక్కువ సఫరింగ్,
అంటే ఏముంటుందండి హై రిస్క్ అంటే? ఎలా ఉంటుంది వీళ్ళ లైఫ్ స్పాన్ కానీ, లేదంటే వీళ్ళ లైఫ్ స్టైల్ కానీ?
లైఫ్ స్పాన్ కూడా తగ్గిపోతుందమ్మా.
అందరిలాగా అందరిలాగా చేయగలు
లైఫ్ స్పాన్ తగ్గిపోతుంది. వాళ్ళకు కూడా అసలు ఇంకా అనవసరం ఈ లైఫ్ అనే ఒక నెగిటివ్, ఎందుకంటే అన్ని నొప్పులే, అన్ని బాధలే, తినడానికి లేదు, ఆకలి ఉండదు, తినలేరు, తిన్నది అరగదు, మోషన్ అవ్వదు, అర్జెన్సీ అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి అసలు అవ్వదు, బ్లాడర్ తెలియకుండా యూరిన్ అయిపోతూ ఉంటే చిన్న వయసులో ఇవన్నీ మనం ఊహించలేం కదా. సో అందుకని స్కిన్ అంతా కూడా ర్యాషెస్ వస్తాయి, కళ్ళు కూడా క్రమక్రమంగా కళ్ళు కూడా చూపు తగ్గిపోతుంది, ఇట్లాగా చాలా ట్రబుల్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. హెయిర్ ఫాల్ ఉంటుంది, ఇట్లా అంటే మొత్తం హెయిర్ టు నెయిల్ అన్ని సిస్టమ్స్ కూడా ఇన్వాల్వ్ అవడం వల్ల ఒక సెవెన్ స్పెషలిస్టులు ఉన్నా కూడా వాళ్ళని సేవ్ చేయడానికి కష్టం. సో ఇలాంటి వాటికి ఆయుర్వేదంలో మాత్రం ఇప్పుడు మెడిసిన్స్ చెప్పాను కదమ్మా, మెడిసిన్స్ వాడుకోవడం డాక్టర్ సూపర్విజన్లో ఒక బెస్ట్ మెథడ్.
ప్రాపర్గా.
సెకండ్ ఆప్షన్ ఏంటంటే పంచకర్మ ట్రీట్మెంట్స్. పంచకర్మ ట్రీట్మెంట్స్లో కూడా టూ టైప్స్లో ప్లాన్ చేస్తాం. ఫస్ట్ది ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్లోనూ లోపల ఇంటర్నల్ ఆర్గాన్స్లో పైన మ్యూకస్ లేయర్లో ఉన్నదంతా కూడా టాక్సిన్స్ని ఎలిమినేట్ చేసి ఇమ్యూనిటీ బూస్టింగ్గా ఉండేలాగా, అంటే లివర్ కానీ హార్ట్ కానీ లంగ్స్ కానీ అన్నిటికీ ఇమ్యూనిటీ పెరిగేలాగా ఫస్ట్ లెవెల్ ఆఫ్ ట్రీట్మెంట్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి కొంచెం ఆకలి పుడుతుంది, నాలుక కోటింగ్ పోతుంది, మోషన్ కొంచెం కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గుతుంది, స్కిన్ ర్యాషెస్ తగ్గుతాయి, లంగ్స్ స్ట్రెంత్ వస్తుంది, హార్ట్ కూడా స్ట్రెంత్ వస్తుంది, ఐస్ కూడా ఆ బ్లరింగ్ బ్లెఫరైటిస్ కూడా కొంతవరకు తగ్గడానికి అన్ని అన్నీ కూడా ఒక twenty to twenty five percent change అనేది ఫస్ట్ కోర్సులోనే వచ్చేస్తుంది అనమాట. సెకండ్ కోర్స్ ఏంటంటే వీళ్ళకి లార్జ్ ఇంటెస్టైన్లో నుంచి ఎనిమా ట్రీట్మెంట్ ఉంటుంది. ఎనిమా అంటే జనరల్గా ఏంటంటే సోప్ వాటర్తో ఎనిమా ఇస్తారు మోషన్ అవ్వడానికి అనుకుంటారు, కానీ ఎనిమా మెడిసిన్ అనేది ఏంటంటే అందులో రకరకాల ఆయిల్స్, కషాయాలు ఇవన్నీ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఆ మెడిసిన్ లోపలికి వెళ్ళి మొత్తం లార్జ్ ఇంటెస్టైన్ అంతా కూడా బూస్టింగ్గా యాక్ట్ చేస్తే అక్కడ అక్కడ పాజిటివ్ బ్యాక్టీరియాని పెంచేది, అంటే ప్రోబయోటిక్స్ని పెంచినట్టుగా యాక్ట్ చేస్తుంది అనమాట. అందులో దానిమ్మ పండు ఇవన్నీ వేసి చక్క మంచి కషాయాలు వాళ్ళ కోసం స్పెషల్గా తయారు చేస్తాం. సో అది ఆ రకంగా ఉపయోగపడుతుంది. అందులోనే ఒక కోర్స్ లాగా ఉంటుంది, ఒక ఎయిట్ డేస్ కోర్సు, తర్వాత fifteen days course, thirty days course. వాళ్ళకి సిస్టంలో పల్స్ చూసి వాళ్ళకి ఎటువంటి ఏ నాడి ఎక్కువగా ఉంది, వాత ఉందా, పిత్త ఉందా, కఫ్ ఉందా, ఏది డామినేటింగ్గా ఉంది, వాళ్ళ కాన్స్టిట్యూషన్ ఏంటో చూసి కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంటు ఎక్కువ చేసుకునేలాగా ప్లాన్ చేస్తాం. సో ఈ రకంగా ట్రీట్మెంట్, లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ చేసుకుంటే డెఫినెట్గా వాళ్ళకి నాకు తెలిసి మంచి hope fifty to seventy percent మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే వీళ్ళకి తర్వాత లైఫ్ లాంగ్ కూడా ప్రాణాయామ, మెడిటేషన్ కూడా వాళ్ళు రోజు చేసుకునేలాగా వాళ్ళని ఇంకా మైండ్ అంతా బూస్టప్ చేస్తాం అనమాట. లేకపోతే ఎవరికి ఒళ్ళొంగదు, యోగా చేయాలన్నా ప్రాణాయామం చేయాలన్నా కూడా అబ్బాయి ఎవరు చేస్తారులే ఇవన్నీ అని బద్ధకం. ఒక రకమైన యువతలో ఏంటంటే తెలియని బద్ధకం ఎక్కువగా చూస్తున్నాం.
అవును.
అంటే పని చేసినప్పుడు ఓ గంటలు గంటలు ఎలాగోలా కష్టపడి చేసేస్తారు, అయిపోయాక ఇంకా తన్ని పెట్టుకుని పడుకోవడం, లేదా సెల్ చూసుకోవడం, లేకపోతే టీవీ చూసుకోవడం, ఇంకా అట్లాంటివన్నీ ఎక్కువ చూస్తున్నాం. మాకైతే ఒక రకమైన డిసిప్లిన్ ఉంది లైఫ్లో. మా పేరెంట్స్ జనరేషన్ అయితే ఇంకా డిసిప్లిన్. మా నాన్నగారు తొమ్మిదింటికి బయటకు వెళ్ళాలంటే ఎనిమిదిన్నరకి అక్కడ రెడీగా కూర్చుంటారు వెళ్ళిపోవడానికి. అక్కడ ముహూర్తం తొమ్మిదిన్నరకి ముహూర్తం అయితే ఆయన తొమ్మిదింటికి వెళ్ళిపోయి అక్షంతలు వేయడానికి రెడీగా ఉంటారు.
అవును.
జీలకర్ర బెల్లం ఎప్పుడు పెడతారో వెంటనే అక్షంతలు వేసేసేయాలని ఆయన ప్రిన్సిపల్. అంటే ఆ జనరేషన్ అలా ఉండేవాళ్ళు.
అవును.
మా జనరేషన్లో వాళ్ళకన్నా కొంచెం తక్కువ కానీ పర్లేదు, మేము చాలా వరకు అవన్నీ అడాప్ట్ చేసుకున్నాం. అంటే అందరితోటి బంధుత్వాలు మెయింటైన్ చేయడం కానీ, అందరితోటి కష్ట సుఖాలు కొంచెం పార్టిసిపేట్ చేసుకుని చూసుకోవడం, తర్వాత పెళ్ళిళ్ళు అన్నిటికి వెళ్ళడం, తర్వాత ఈ డిసిప్లిన్ లైఫ్ ఒక సిస్టమేటిక్ లైఫ్. మార్నింగ్ ఎయిట్ అంటే ఎయిట్ లోపల బ్రేక్ఫాస్ట్, లంచ్ అంటే వన్ ఓ క్లాక్, నిద్ర అంటే టెన్ ఓ క్లాక్, ఇట్లా అంతా ఒక సిస్టమేటిక్ లైఫ్ మా వాళ్ళ దగ్గర నుంచి మేము నేర్చుకున్నాం. మరి మాకు ఏంటో ప్రాబ్లం తెలియదు కానీ నెక్స్ట్ జనరేషన్కి మేము నేర్పలేకపోతున్నాం.
అవును.
అంటే కొంతమంది బాగానే ఉంటున్నారు, అందరూ అలా ఉంటారని కానీ ఎక్కువ మంది డిసిప్లిన్ అనేది లేదమ్మా. డిసిప్లిన్ లేకపోవడం వలన చాలా లాస్ అయిపోతున్నారు వాళ్ళు. పొద్దున్నే సూర్యోదయం అంటే సూర్యోదయంకి లేవాలి, అది దానివల్ల మనలోనే బయలాజికల్ యాక్టివిటీస్ అన్నీ కూడా మెటబాలిజం అంతా ఒక స్ట్రీమ్ లైన్లోకి వస్తుంది. సో ఇవన్నీ కూడా పిల్లలకు వచ్చే మెటబాలిక్ డిజార్డర్స్, మెటబాలిజంలో ఇంబ్యాలెన్స్ వస్తుంది. నైట్ ఎప్పుడో వాళ్ళు పడుకుంటారు, లేకపోతే నైట్ అంతా నైట్ అవుట్ చేస్తారు, పుట్ట పగలంతా పడుకుంటారు, నైట్ అంతా తింటూ ఉంటారు, పగలంతా తినరు, ఇట్లా అంతా ఆపోజిట్ అనమాట.
హ్మ్.
దానివల్ల ఏంటంటే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. కాబట్టి ఇది ఒక రకంగా అంటే నిజం చెప్పాలంటే టీవీ ఫైవ్ వాళ్ళు చాలా మంచి ప్రోగ్రామ్ టేకప్ చేసినందుకు వాళ్ళకి నిజంగా నేను మనస్ఫూర్తి అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే యువత పేరెంట్స్ చెప్తే వినరు, చెప్పేవాళ్ళు ఎవరు లేరు వాళ్ళకి, గురువుల్ని లెక్క చేయరు. మా మేము గురువుల దగ్గర కూడా చాలా నేర్చుకునేవాళ్ళం, ఇప్పుడు అది లేదు అసలు, గురువునే తీసి పడేస్తున్నారు.
అవును.
సో వీళ్ళకి ఏంటంటే అందులో వీళ్ళకి అదృష్టం దురదృష్టం తెలియదు, ఇరవై ఏళ్ళకే నాలుగు అంకెల జీతాలు ఐదు అంకెల జీతాలు వచ్చేస్తున్నాయి.
హ్మ్.
ఇంకా నువ్వేంటి, నిన్ను నీ మాట నేను వినేది ఏంటి అని అందరినీ don't care టైప్లో ఉంటున్నారు.
అవును.
సో ఒక్క డబ్బులు ఒక్కటి చేతిలో పడేసరికి చిన్నపిల్లలకి ఎక్కువ డబ్బులున్నా ప్రమాదమే.
అవును.
దానివల్ల దురలవాట్లు, ముఖ్యంగా ఈ డిజార్డర్లో ఇందాక చెప్ చెప్తూ ధూమపానం మద్యపానం వలన కూడా వీళ్ళకి ఇంకా ప్రాబ్లం పెరిగిపోతుంది.
అబ్బా!
సాధారణంగా పిల్లల్లో కామన్ కదా ఇప్పుడు మద్యపానం, smoking and drinking, even drugs drugs కూడా ఎక్కువైపోయినాయి కదా.
అవును.
ఇవన్నీ కూడా వాళ్ళకి అసలు నిజంగా మరణాన్ని వాళ్ళ చేతులతో వాళ్ళే రాసుకుంటున్నారేమో అనిపిస్తుంది పిల్లల్ని చూస్తుంటే. ఫుడ్ హ్యాబిట్స్, జంక్ ఫుడ్స్, వాటిలో ఉండేటువంటి సాసు, అలాంటి వాటిలో ఉండేటువంటి కలర్స్, కెమికల్స్ అవన్నీ బాడీలో చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నాయి. అవి తెలియకుండా మనం తినడం అలవాటు చేసేసుకుని వాటికి ఎడిక్ట్ అయిపోయి మానాలన్నా పిల్లలు మానలేకపోతున్నారు. సో చాలా సొసైటీ అంటే ఇవన్నీ అమెరికాలో మేము చదువుకునేటప్పుడు ఏదో ఒక నావెల్లో చదివి ఏంటి హిప్పీలు ఇలాంటి వాళ్ళందరూ ఉంటారా అనుకునేవాళ్ళం. ఇప్పుడు మన ఇండియాలో అంతకన్నా భయంకరమైన పిల్లలు పాడైపోతున్నారు. అది నా బాధ. మిగిలినవన్నీ ఎలా ఉన్నా కానీ వాళ్ళకి అసలు పెళ్ళిళ్ళు చేసుకుంటారో లేదో తెలియదు. అమ్మాయిలు అలాగే ఉన్నారు, అబ్బాయిలు అలాగే ఉన్నారు. సో యువతను తలుచుకుంటే నిజంగా నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నేను అందుకే ఎంతో ఇంట్రెస్ట్గా ఈ ప్రోగ్రాం గురించి చాలా సందేశం ఇవ్వాలి. కనీసం నా మాటల్లో ఉన్న నిజాయితీను, నా మాటల్లో ఉన్న ఒక పవర్కో ఒక్కళ్ళు మారినా నాకు చాలు.
భావాన్ని అర్థం చేసుకోవాలి.
ఒక్క ఒక రోజుకి ఒక్కళ్ళు మారినా నేను చాలా సాధించినట్టు, ఎవరు సాధించింది నేను సాధించినట్టుగానే నేను ఆనందంగా ఫీల్ అవుతాను.
తప్పకుండా.
ఎందుకంటే నాకు ఇప్పుడు సిక్స్టీ ప్లస్, నేను ఈ వయసులో అక్కడి నుంచి వచ్చి ఇవన్నీ చేసుకుని ఇంత వర్క్ చేసుకుంటున్నానంటే పిల్లలకి అది తెలియాలి, మనం కూడా ఈ వయసులో కూడా అంత స్ట్రాంగ్గా ఉండాలి, అంత పని చేసుకోగలిగిన కెపాసిటీ మనకు ఉంటుందా అనే ఆలోచన పిల్లలకి రావాలి. వాళ్ళకి ఆలోచన లేదు, నాకు ఇవాళ డబ్బులు ఉన్నాయి నేను ఎంజాయ్ చేస్తున్నాను అనుకుంటున్నారు, కానీ వెనకాల పొంచి ఉన్న ఆరోగ్య ప్రమాదాలు వాళ్ళు కనిపెట్టుకోలేకపోతున్నారు.
ఎస్.
సో వీటన్నిటి తర్వాత వచ్చేది next cancer. So more prone for cancer అంటే ఇంట్లో నలుగురుంటే నలుగురిలో కనీసం ఇద్దరు ముగ్గురికి రావడానికి అవకాశం ఉంది ప్రస్తుతం మన లైఫ్ స్టైల్లో. ఇంత వాహన కాలుష్యం, వాయు కాలుష్యం, జల కాలుష్యం, భూ కాలుష్యం, ఆలోచనలో కాలుష్యం, అన్నీ కూడా భయంకరంగా, ఆహార కాలుష్యం, వీటన్నిటి వలన పెద్ద పెద్ద వ్యాధులు వస్తాయి. అందులో ఇది ముఖ్యమైనటువంటి వ్యాధి. సో ఇది ఈ బాధ పిల్లలు పడుతుంటే మనం చూడలేం అది.
ఎస్. చాలా చాలా సంతోషం అమ్మా. నిజంగా మీరు అన్నట్టుగా ఎంతో చక్కనైనటువంటి విశేషాలని మీరు భావితరాలకు అందిస్తూ ఉన్నారు. చాలా చాలా ధన్యవాదాలు. ఈ యాంకలైజింగ్ స్పాండిలైటిస్ అనేటువంటి వ్యాధికి సంబంధించి చక్కనైన అవగాహన కల్పించారు. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
ఇది వాటి ఆయుష్ను పెంచే ఆయుర్వేదం కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.